మంది ఆడవాళ్ళు ఉన్నారు ఏం చేస్తున్నారు పండుగ ఉండాలి కదా ఎందుకు పోయింది ఏం లేదయ్యా కొత్త జాబ్ కదా పనుందని పోయింది ఏం కాదురా చాపాలు పెట్టుకుంటా పోయింది దానికి ఆస్తి కావాలంట అందుకే నీ తానికి తిట్టుకుంటా పోయిందిరా చిన్నతనం తెలియదు ఏదో అనిసింది అరే మాటలంటే పర్లేదు వదినే పరువు తీయద్దు కదా ఫోన్ చేయి ఏడుంద కొనుక్కు ఫోన్ చేయ అది సీదా ఊరికోలేదే ఏదో హోటల్లో చంద్రశేఖర్ గారిని కనిపించిందంట ఏడు ఏడుంటా రూమ్లా అదే రూమ్కి ఎప్పుడు ఎందుకు ఎందుకు ఫోన్ చేరును పొద్దుగా రాత్రేడు ఎందుకెత్తాన్ చేస్తావు కదా ఇప్పుడు ఏమైంది ఎందుకు ఊరులుతున్నావు పైసలు అడిగితే పుట్ట నా మీద ఊరుతున్నావు అమ్మా ఈయనే బస్ లో వస్తుంటే డేట్ వచ్చింది చేంజ్ చేసుకోనికి హోటల్ ఆగిననే బస్ వెళ్ళి ఇప్పుడు ఏమైంది బుద్ధి లేదా ముందే చూసుకోవాని రోజులు అరే ఏదో ఉందిరా తేలుస్తా కదమ్మా మన ఎస్ఏకి చెప్పి పెట్టినా హోటల్లో చెక్ చేయమని ఈ చక్కరైందో ఇక్కడ తేలుస్తా పోయి చైరా ఓకే సార్ డీజిల్ పోయి పోయింట్రీ ఓకే సార్ రూమ్ అయితే ఏం తీసుకోలేదు సార్ సిసి ఫుటేజ్ కూడా మొత్తం చెక్ చేసినాం రెస్టారెంట్కి ఏమన్నా వచ్చిందేమో లేదంటే రాంగ్ ఇన్ఫర్మేషన్ కూడా అయ్యి ఉండొచ్చు సార్ సరే ఈ మాట ఏడా నాకు సరే సార్ ఆడపిల్ల కదా బద్నామ్ అవుతాం సార్ ఉంటా సార్ ఏదో మతలబ్ ఉందిరా నేను చూస్తా కదా ఇగో దాని రూమ్ లో ఈ కార్డ్ దొరికింది ఆడనే పనిచేస్తుందేమో వదిన చెప్పకు ఆ ఇక్కడే హోటల్కి వస్తావా బతుకుంటావా నీకెట్లా తెలుసు ఎవరు చెప్పారు ఆ హోటల్కి వెళ్ళి ఎంక్వైరీ చెయ్యమని అలా బాబాయ్ చెప్పిడు సీసీ ఫుటేజ్ ఇస్తే హీరో గారు ఉన్నారు ఏం లేదని మేనేజ్ చేసి చెప్పినా అసలు ఆ పిల్లట తెలుసా నీకు రేవంత్ ఇది మౌనీ దా మా అన్ననే ఊర్లో ఎస్ఐ అని చెప్పేసిన చాలా క్లోజ్ నాకు ఏంద్రే ఇది నా జూంబా సెంటర్ లో జాబ్ చేస్తా అంతనే పక్కనే ఉంటుంది ఇట్లా మీ ఇద్దరు చూసి అలా బాబాయ్ బతకనియడ్రా మాన్పించేరా ఆళ్ళు మంచిగానే ఉంటారా నడిమిట్ల నూచేస్తావు నా మాటిను ఊర్లో భూమంటే అంటే ఆడవాళ్ళు అమ్మలేకపోయినా సిటీలో అయింది ఆడ బాపకా జాగిరా చేసుకోమానా ఏం చేసుకుంటాడో చూద్దాం అమ్మకు తెలుసా దూరంగా ఉండరా నా మాట విన్రా ఎటు పోయి ఎటు వస్తుందో ఏమో ఏంటి ఆ పిల్లలు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండమని చెప్పు అర్థమవుతుందా బతుక అంతేగా ఏం చేద్దాం నువ్వే చెప్పు అయితే చెప్పుకో సంపేస్తా ఆ కానీ ఐదు వేల జాబ్ చేస్తావా అరే మెంటనా నీకు నేనైతే డాన్స్ ఫిక్స్ మానవసరం లేదు మౌని అందుకే ఐడియా చెప్తున్నా ఇంట్లో ఏం జాబ్ అంటే ఏమైనా చెప్పనీ ఉండాలి కదా అందుకే మార్నింగ్ ఈవినింగ్ జుమ్మా మధ్యలో జాబ్ సరేనా ఏంది కష్టం అవుతుంది మౌని కానీ ఏం చేస్తాం భయపడి బతకడం అంతా కష్టం ఇంకేమీ ఉండదు రేవంత్ నా లైఫ్ అంతా అదే ఉంటది ఏం కాదు నేను నేనున్నా కదా చిన్న అడ్జస్ట్మెంట్ అంతే మనం మస్తు ఫేమస్ అయ్యి పైసలు సంపాదించినాక అప్పుడు అందరు నువ్వే చెప్పు ఆలయోళ్ళు మోసుకుంటారు మౌని ఫస్ట్ చెప్పు ఆఫీస్ ఎట్లా అయింది నాతో కాదబ్బా ఏ నీ తను అవుతుంది మౌని దాకే కదా జాబు ఇప్పుడు జూంబా ఇవి ల్యాండ్ డాక్యుమెంట్స్ ఇది అప్లికేషన్ సార్ ఏంటి అమ్మాయి పేసుకుందా తప్పదు కదా సార్ వెరీ గుడ్ మీకు తప్పకుండా లోన్ వస్తుందమ్మా నేను చేసి పెడతా కదా థ్యాంక్ యూ అలా బెస్ట్ థ్యాంక్ యూ సార్ హలో ఆడ మోనిక ఉందా మోనిక ఫోన్ మీ బాబాయ్ మాట్లాడతావా అవుతుంది సార్ తను చాలా బిజీగా ఉందండి అట్లానా నేను ఫోన్ చేసినా అని చెప్పు అలాగే అండి Maknas, Agreement. Congrats, eh. Super. Hey, apa yang saya Hey, Yay! Thanks. Congrats. Halo? Sorry, sorry, Anna.

అమ్మ అమ్మా ఇట్ చూడు చూడు రేమం ఫిట్నెస్ సెంటర్ మంచిగా అన్నా ఇక్కడ ఇటు ఇటు ఆ ఫోటో ది కడ్జె హ

వదం దాకా జాగ్రత్త మంచిది పోతున్నా ఎనీ వన్ కెన్ బి ఎనీథింగ్ కరెక్టే కదా మంచిగా ఉంది ఏం సంతోషం ఫేస్ ఎలిగిపోతుంది లైట్లు తీసేచ్చు మనది చిన్నప్పుడు ఎట్లుండేటోనో తెలుసా కువన్ సంచి బ్యాగు కటారా సైకిల్ మా నాన్న పొలం పలంకి పోయేటోడు నాన్న చనిపోయినాక అంత అమ్మనే అమ్మ చాలా కష్టపడ్డది చిన్నప్పుడు నా డ్రీమ్ ఏందో చెప్తే నవ్వుతామోని మమ్మీని పెద్ద సూపర్ మార్కెట్ లో తీసుకుపోయి అమ్మా నీకు నచ్చింది కొనుక్కోయే రేట్ చూడకుండా అని చెప్పాలని ఇలా అమ్మ మోని చూసి ఇంత పెద్ద సెంటర్ ఇంత జల్దీ పెడతామని అనుకోలే నీ వల్లే అయింది ఏ నువ్వు నాతో ఉంటే ఏమన్నా చేయొచ్చు అనిపిస్తుంది నాకు మనం పార్ట్నర్స్ అవుతాం ఈ సెంటర్ పెడతాం నువ్వు ఆ రోజు డాన్స్ చేసినావు చూడు వానలా ఆ రోజే నాకు తెలుసు Gue Tama. హలో మౌని రూమ్ కానీ ఉన్నావా మీ బాబాయ్ హైదరాబాద్ వచ్చిండే నిన్ను గలవ వస్తుండు మీ నాయన నాయనమ్మ మాట్లాడుకుంటున్న వింటున్నావా సిటీలో ఏదో పడ్డదంట వస్తున్నాడు లా అట్లే నిన్ను కలిసిపోతాడంట ఒక్కసారి కలు ఏమైతుంది ఎందుకు పంచాయతీ చెప్పు పంచాయతీ ఏంది నా లైఫ్ ఈడా నా బతుకు నన్నెందుకు నీరు మౌని ఉంటే వింటే నా అయ్యకు ఉండాలి ఏడెవడు నాకు చెప్పనీకి రమన్ చెప్తా రమన్ ఇప్పుడు ఇంకేం భయం లేదు హలో మౌని హే ఏడున్నా బిల్ సెటిల్ చేయనికి టెంట్ హౌస్ పోతున్నా ఇప్పుడే మా రూమ్కి వచ్చేసే నీతోనొక మాట చెప్పాలి ఇప్పుడే వచ్చేసే నేను చేస్తుంటా సరే వస్తున్నా వచ్చేస్తున్నా